Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో మనం డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో వెయిట్ ఎంత ఉండాలి, ఎంత బరువు వరకు మెయింటైన్ చేస్తే బేబీ హెల్తీగా ఉంటుంది, ఎంత వెయిట్ ఉండకూడదు, ఒకేలాగా మెయింటైన్ చేయాలంటే ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఎలాంటి డైట్ని అవాయిడ్ చేసుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో మదర్ యొక్క వెయిట్ ఎంత ఉండాలి అనేది చూసినట్లయితే మదర్ టు మదర్ డిఫర్గా ఉంటుందన్నమాట. అంటే ఇంతే వెయిట్ ఉండాలి, ఇంతే వెయిట్ ఉంటేనే హెల్తీగా ఉంటుంది, లేదంటే బేబీకి ఏదైనా ఇబ్బందులు వస్తాయి అనేది పూర్తిగా అపోహ. అంటే ఎందుకంటే ఈచ్ మదర్కి డిఫరెంట్ డిఫరెంట్ వెయిట్లో ఉంటారు. సో ఎగ్జాక్ట్ వెయిట్ అనేది మెయింటైన్ చేయటం కుదరదు. కాకపోతే ఇక్కడ మనం బిఎంఐని డిపెండ్ చేసుకొని ఉంటాము. బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్ అనమాట. జనరల్గా ఎయిటీన్ టు ట్వంటీ సెవెన్ వరకు నార్మల్ బిఎంఐ అని చెప్పుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా మీరు వెయిట్ గెయిన్ అయి ఉన్నారా, అంటే ఒబేస్లో ఉన్నారా, లేదంటే యావరేజ్ ఉన్నారా, బిలో యావరేజ్లో ఉన్నారా అనేది మీరు తెలుసుకోవటం చాలా అవసరం అనమాట. ఎందుకంటే యావరేజ్ కన్నా కూడా బిలో యావరేజ్ వెయిట్ కానీ మీరు మెయింటైన్ అవుతున్నారంటే బేబీకి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఉమ్మనీరు తగ్గిపోవటం, మీ బేబీ యొక్క వెయిట్ తగ్గిపోవటం, బేబీలో ఆర్గన్స్ డెవలప్మెంట్ లేకపోవటం, అలాగే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో మీకు వచ్చే సమస్యలు అనేవి డయాబెటీస్ కావచ్చు, హైపర్ టెన్షన్ కావచ్చు, ఇలాంటి సమస్యలు అనేవి తక్కువ వెయిట్ అంటే తక్కువగా ఉండటం వలన లైక్ హిమోగ్లోబిన్ లెవెల్ అనేది కూడా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. సో బేబీ హెల్తీగా ఉండాలంటే మీరు న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి. మీరు కూడా ఫస్ట్ ట్రైమిస్టర్లో ఎంతవరకు కూడా వెయిట్ గెయిన్ అవ్వాలి అనేది మీరు జాగ్రత్తగా గైనకాలజిస్ట్ని తెలుసుకోవటం మంచిది. సో అందుకనే మీరు చెకప్కి వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా మీ యొక్క బీపీ చెకప్ చేస్తారు, మీ వెయిట్ చెకప్ చేస్తారు, అలాగే మీకు షుగర్స్ లెవెల్ని చెక్ చేయటం జరుగుతుందనమాట. మీరు ప్రతి ఒక్క చెకప్కి వెళ్ళినప్పుడల్లా ఈ త్రీ అనేది మ్యాండేటరీ చెకప్స్ అనమాట. ఎందుకు వెయిట్ అనేది అంత ఇంపార్టెంట్ అనేది ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. మీ సో వెయిట్ని బేస్ చేసుకొని బేబీ యొక్క హెల్త్ స్టేటస్ని చెప్పుకోవచ్చు. బిలో యావరేజ్గా ఉంటే ప్రాబ్లమ్స్ అవి. సో ఉండవలసిన దానికన్నా ఒబేస్లో ఉన్నారా అంటే ఒక నెలలో ఐదు నుంచి ఆరు కేజీలు పెరిగిపోతున్నారా, యావరేజ్గా చూసుకున్నట్లయితే మీ నైన్త్ మంత్ వచ్చేలోపు పదిహేను నుంచి ఇరవై కిలోలు పెరిగే ఉమెన్స్ కూడా ఉన్నారు. సో ఎందుకు పెరుగుతున్నారు అంటే మీ డైట్ యొక్క చేంజెస్ అనేది ఖచ్చితంగా డైట్ మాడ్యులేషన్స్ అనేవి చేసుకోక తప్పదు. సో మీ ఉండాల్సిన వెయిట్ కన్నా కూడా ఒబేస్గా ఉంటే, అంటే అధిక బరువును కలిగి ఉండటం వలన B P in the sense hypertension రావచ్చు, డయాబెటీస్ రావచ్చు, థైరాయిడ్ ప్రాబ్లం రావచ్చు. సో ఇలా ఈ మూడు రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల ఏమవుతుందంటే బేబీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఐదర్ ఉమ్మనీరు ఎక్కువ అవ్వచ్చు, అంటే పాలీహైడ్రోమినియాసిస్ రావచ్చు, ఆలిగోహైడ్రోమినియాసిస్ కూడా రావచ్చు అనమాట. అంటే తగ్గొచ్చు, పెరగొచ్చు. సో బేబీ యొక్క హెల్త్ స్టేటస్ నార్మల్గా హెల్తీగా ఉండాలి అంటే మీ వెయిట్ని బేస్ చేసుకొని కూడా ఉంటుంది. సో మీరు అంత అధిక బరువు ఉన్నప్పుడు కొన్ని జంక్ ఫుడ్స్ని అవాయిడ్ చేసుకోవటం మంచిది. లైక్ మైదా స్టఫ్డ్ ఫుడ్స్ కావచ్చు, లేదంటే స్ట్రీట్ ఫుడ్స్ కావచ్చు, చైనీస్ ఫుడ్స్ కావచ్చు, ఫాస్ట్ ఫుడ్స్ కావచ్చు. వీటిని కాస్త అవాయిడ్ చేసుకోవటం వలన మీరు బరువు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఒక మంచి న్యూట్రిషనిస్ట్ని కలిసి మీరు ఏమేంటి డైట్ తీసుకోవాలి, ఎలా తీసుకుంటే మీ బరువు అనేది కంట్రోల్లో ఉంటుంది, అధిక బరువు పెరగకుండా ఉంటారు అనేది మీరు ఖచ్చితంగా కన్సల్టేషన్ అనేది చేసుకోక తప్పదు. సో మీ బిఎంఐ అనేది అంటే బాడీ మాస్ ఇండెక్స్ని కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ మీరు హెల్తీగా ఉంటే మీ బేబీ కూడా హెల్తీగా ఉంటుంది. కాబట్టి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో మదర్ యొక్క వెయిట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇలా వెయిట్ కరెక్ట్గా మెయింటైన్ చేయాలి అంటే మీరు ఖచ్చితంగా ఎవ్రీ మంత్ చెకప్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. మీ చెకప్లో మీ వెయిట్ గెయిన్ అవుతున్నారా, తగ్గుతున్నారా, ఎందువల్ల తగ్గుతున్నారనేది డాక్టర్ని సంప్రదించాలి. సో దానికి తగిన రెమెడీస్ అనేది తీసుకోక తప్పదనమాట. సో ఇలా బిగినింగ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ నుంచి టిల్ డెలివరీ వరకు కూడా మీ వెయిట్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ మీకు ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ లేకుండా like diabetes, hypertension, thyroid, like hypothyroidism కావచ్చు, హైపర్ థైరాయిడిజం కావచ్చు, ఈ విధంగా ఇలా రిస్క్ ఫ్యాక్టర్స్ని కూడా అవాయిడ్ చేసుకుంటూ in case sometimes mother correct వెయిట్లో ఉన్నా కూడా కొంతమందికి రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి వస్తూ ఉంటాయి అనమాట. ఎక్కువ స్ట్రెస్కి గురవుతూ ఉన్నప్పుడు ఈ ఫ్యాక్టర్స్ లైక్ థైరాయిడ్ కావచ్చు, హైపర్ టెన్షన్ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేయాలి అంటే మీ బాడీ వెయిట్ అనేది చాలా ఇంపార్టెంట్. హైట్ వెయిట్కి కరెక్ట్గా మీరు మెయింటైన్ చేస్తున్నారా అనేది ఒకసారి తెలుసుకొని కరెక్ట్గా డైట్ అనేది తీసుకోవటం మంచిదన్నమాట. అలాగే ఎక్సర్సైజెస్ చేయటం, ఎక్కువగా ప్లెంటీ ఆఫ్ వాటర్ని తీసుకోవటం, న్యూట్రిషియస్ ఫుడ్ని తీసుకోవటం, దానికి తగిన వాకింగ్ చేయటం, ఇలాంటివి చేసుకోవటం వలన ఖచ్చితంగా మీ బాడీ వెయిట్ కరెక్ట్గా మెయింటైన్ అవుతూ దీంతో పాటు బేబీ కూడా హెల్తీగా ఉందా లేదనేది ఎవ్రీ మంత్ చెకప్లో తెలుసుకోవటం అత్యంత ఇంపార్టెంట్ థింగ్ అనమాట. ఈరోజు వీడియోలో డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో మదర్ యొక్క వెయిట్ ఎంత ఉండాలి, ఎంతవరకు మెయింటైన్ చేయాలి, ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఎలా కరెక్ట్గా బిఎంఐని మెయింటైన్ చేయాలి, ఈ విషయాల గురించి మనం చర్చించుకున్నాం కదా. మరి ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you thank you for watching this video.